పాకిస్తాన్కి దమ్ము లేదు. నిజమైన సత్తా ఉన్న దేశమైతే భారత ఆర్మీతో పోరాడాలి. అది చేతకాక సామాన్య ప్రజలను చంపాలనుకున్న పిరికి పందల దేశం పాకిస్తాన్. ఓవైపేమో సరిహద్దు గ్రామాలు, అలాగే మరోవైపు నగరాలపైన తన ప్రతాపం చూపించాలనుకుంది పాకిస్తాన్. విపరీతంగా పూంచ్ సెక్టార్లో షెల్లింగ్ చేసింది. ఆ క్రమంలోనే ఓ ఘోరాతి ఘోరం జరిగింది. పూంచ్ టౌన్ కి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న కలై గ్రామం అల్లకల్లోలమవుతోంది. రాత్రి సమయంలో అక్కడక్కడా పాకిస్తాన్ నుంచి షెల్స్ వచ్చి పడుతున్నాయి. బయట బాంబుల శబ్దం వినిపిస్తుండగా 12 ఏళ్ల కవలలు భోజనం చేస్తూ ఉన్నారు. వారి పేర్లు జైన్ అలీ, ఉర్వి ఫాతిమా. వీరిద్దరూ కవలలు. అయితే మొదట ఉర్మి ఫాతిమా పుట్టింది. 5 నిమిషాల తర్వాత జైన్ అలీ పుట్టాడు. వీరిద్దరి వయసు ఇప్పుడు 12 ఏళ్లు. ఈ కవలల తల్లిదండ్రులు రమేష్ అలాగే మరియాలు. ఆ రాత్రి చాలా సంతోషంగా గడిపారు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత సాయంత్రం హోంవర్క్ చేస్తున్నారు. రాత్రి సమయంలో భోజనం చేస్తుండగానే బాంబుల శబ్దం వినిపించింది. స్కూల్ టీచర్ గా పనిచేస్తున్న రమేష్ తన సోదరుడి వరుసయ్యే అలీకి విషయం చెప్పాడు. ఈ అలీ మరియా చెల్లెలు భర్త. పాకిస్తాన్ వైపు నుంచి బాంబులు పడుతున్నాయని చెప్పాడు. సరిహద్దుకు కేవలం 10 కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ గ్రామం. బాంబుల శబ్దం వినిపించడంతో పూంచుకు మీరు వచ్చేయమని చెప్పాడు. నేను కారు తీసుకుని వస్తున్నాను, మీరు సిద్ధంగా ఉండమని చెప్పాడు రమేష్ సోదరుడు. దీంతో రమేష్ సరేనన్నాడు. రమేష్ సోదరుడు రావడానికి ఆలస్యమైంది. రాత్రి 9 గంటలు దాటింది. మరోవైపు బాంబుల శబ్దం గంట గంటకు పెరుగుతూ ఉంది. కవల పిల్లలు జైన్ ఉర్వాలు పడుకున్నారు. సాయంత్రం వరకు ఆడుకుని అలసిపోయి ఆ తర్వాత భోజనం చేసి పడుకున్నారు. బాంబుల శబ్దం కూడా పట్టించుకోవడం లేదు. మరోవైపు కరెంటు తీసేశారు. కరెంటు వెలుగులుంటే పాకిస్తాన్ సులువుగా దాడులు చేయగలుగుతుందని కరెంటు తీసేయమని అప్పటికే దగ్గరున్న గ్రామాలకు ఆర్మీ సమాచారం ఇచ్చింది. దీంతో తలుపులు పెట్టుకుని ఫోన్లో సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే దూరంగా బాంబు షెల్స్ పడుతూ ఉన్నాయి. రమేష్ కు అతని భార్య మరియాకు కంగారు పెరుగుతోంది. పిల్లల గురించే వారి బెంగంతా. ఇక తమను తీసుకెళ్తామని చెప్పిన వ్యక్తి ఇంకా రాలేదని బయటకొచ్చి చూశారు. అప్పుడే వారికి సరిగ్గా ఓ కిలోమీటర్ దూరంలో బాంబు పడింది. దీంతో నేలపై పడుకుని వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంతలో దూరంగా ఓ కారు కనిపించింది. రాత్రి 10 గంటల సమయంలో రమేష్ సోదరుడు అలీ వచ్చాడు. అలాగే మరియా సోదరి కూడా వారితో వచ్చింది. దీంతో అందరికీ ధైర్యం వచ్చింది. పిల్లలను నిద్రలేపారు. వారి బట్టలు అప్పటికే బ్యాగ్ లో సర్దున్నాయి. అయితే రమేష్ తమ్ముడు అలీ జైన్ చేయి పట్టుకున్నాడు. మరియా సోదరి ఉర్వా చేయి పట్టుకుంది. ముందు రమేష్ బ్యాగ్ పట్టుకుని నడుస్తూ ఉన్నాడు. ఇంటికి తాళం వేసి మరియా వస్తోంది. అంతే, అప్పుడే వేగంగా వారి పక్కనే ఓ భారీ షెల్లొచ్చి ధడేలమని పడింది. ఆ శబ్దానికి ఉర్వా ఎగిరి దూరంగా పడింది. జైన్ కూడా గాల్లోకి ఎగిరి ఎక్కడో పడ్డాడు. చీకట్లో అసలు కనిపించలేదు, అంత దూరంలో పడ్డాడు. అయితే కొన ప్రాణంతో ఉన్న ఉర్వా మాత్రం తమ్ముడు ఎక్కడ పడ్డాడంటే చేయి పెట్టి చూపించి ప్రాణాలు కోల్పోయింది. బాంబు శబ్దం వినగానే దూరంగా ఉన్న వ్యక్తి పరిగెత్తుకొచ్చాడు. చిన్నారిని వేగంగా చేతుల్లోకి తీసుకున్నాడు. కానీ చలనం లేదు. దీంతో సిపిఆర్ చేసేందుకు ప్రయత్నం చేశాడు.
బాంబు శబ్దానికి గుండాగిందేమో అనుకున్నాడు. కానీ జైన్ కూడా అప్పటికే చనిపోయాడు. ఇక వారి తండ్రి రమేష్ తలకు తీవ్ర గాయమైంది. చేతికి కూడా గాయాలయ్యాయి. కాలు కూడా విరిగిపోయింది. ఎందుకంటే బాంబు పడింది అతని ముందే. ఆ గాయాలకు స్పృహ కూడా కోల్పోయాడు. అయితే వారి పక్కనే ఉన్న మరియా, అలీ అతని భార్యలు మామూలుగానే గాయాలతో బయటపడ్డారు. ఇక రమేష్ పరిస్థితి సీరియస్ గా ఉండడంతో అందరినీ కారులో పూంచ్లో ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే పిల్లలు చనిపోయారని చెప్పడంతో మరియా బాధ వర్ణనాతీతం. పిల్లల దగ్గర నుంచి మరియా కదలలేకపోయింది. రమేష్ పరిస్థితి సీరియస్ గా ఉండడంతో అలీ రజౌరీలోని పెద్ద ఆసుపత్రికి ప్రయాణం మొదలు పెట్టాడు. కానీ ఓ పక్క బాంబులు పడుతూ ఉన్నాయి. అయినా 4 గంటల ప్రయాణం చేసి తీసుకెళ్లాడు. ఆసుపత్రిలో అయితే చేర్పించాడు. కానీ నేటికి చావు బ్రతుకుల మధ్యలోనే ఉన్నాడు. 5 నిమిషాల వ్యవధిలో పుట్టిన కవలలు నిమిషం వ్యవధిలో చనిపోయారు. ఆ తర్వాత భారత్ కాల్పుల విరమణ ప్రకటించింది. 2 రోజుల తర్వాత పరిస్థితి సాధారణ స్థితికొచ్చింది. అయితేనే అప్పటికి జరగాల్సిందంతా జరిగిపోయింది. చేసేది లేక కుటుంబ సభ్యులు కవల పిల్లల అంత్యక్రియలు చేశారు. కానీ తల్లి మరియాకు తన కూతురు చనిపోయేటప్పుడు తమ్ముడెక్కడున్నాడని అడగ్గా చివరగా చేయి పెట్టి చూపించి మరీ చనిపోయింది. ఓర్వా అన్న మాటలు ఇంకా చెవుల్లో మారుమోగుతున్నాయని ఆ తల్లి ఏడుస్తూ చెప్పింది. ప్రాణం పోతున్న సోదరుడి కోసం తప్పించిన తీరు చెబుతుంటే అందరూ కంటతడి పెట్టారు. ఇక రమేష్ ప్రాణాలతో పోరాడుతున్నారు. తన పిల్లలు చనిపోయారన్న విషయం కూడా అతనికి తెలియదు. ఎలా ఉన్నారని సైగలతో అడిగాడు. ఇంటి దగ్గర ఉన్నారని బంధువులు చెప్పారు. అయితే ఇప్పుడు వీరేమంటారంటే, తమకు పాకిస్తాన్ నుంచి ముప్పుంటుందని అధికారులకు తెలుసు. యుద్ధం మొదలు పెట్టే ముందే తమను ఖాళీ చేయమంటే వెళ్లిపోయేవాళ్లం. కానీ మాకెవరూ చెప్పలేదు. రాత్రి వచ్చి మరునాడు ఉదయం బలవంతంగా వెళ్లిపోమని చెప్పారు. మేము ఇంత సీరియస్ గా ఉంటుందనుకోలేదు. మేమిప్పుడు ఎవరి కోసం బ్రతకాలని మరియా కన్నీరు మున్నీరవుతోంది. ఇక యుద్ధం ప్రక్రియ పూర్తయ్యాక అందరూ ఇప్పుడిప్పుడే గ్రామానికి చేరుకుంటున్నారు. ఈ గ్రామంలో చనిపోయింది ఆ ఇద్దరు పిల్లలే. 2 వారాల క్రితమే పుట్టినరోజు వేడుకలు కూడా జరుపుకున్నారు. ఇక భర్త బ్రతుకుతాడో లేదో తెలియదు. పిల్లల అల్లరి కనిపించదు వినిపించదు అని మరియా ఏడుస్తున్న తీరు అందరినీ ఏడిపిస్తోంది. వాస్తవానికి ముందే గ్రామ ప్రజలను తరలిస్తే సరిపోయేది. కానీ ఏ గ్రామంలో ఏ టెర్రరిస్ట్ ఉన్నాడో ఆర్మీకి తెలుసు. చాలా మంది పాకిస్తాన్ తీవ్రవాదులకు సమాచారం కూడా ఇస్తుంటారు. దీంతో భారత్ మెరుపుదాడి చేసింది. కానీ పాకిస్తాన్ ఇలా పిరికిపంద యుద్ధం చేస్తుందని ప్రపంచమంతా తెలుసు. కానీ వారికి మాత్రం తెలియలేదు పాపం. పాకిస్తాన్ ధ్యేయం ఒకటే, ఇండియా గడ్డపై ఉన్న వాళ్ళు చనిపోవాలి. వారి సైనికులైనా సామాన్య ప్రజలైనా వారికి సంబంధం లేదు. ప్రస్తుతం ఆ గ్రామంలో అంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. మరి ఆ కవల పిల్లల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం.